వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 2019 మార్చి 15 వైఎస్ వివేకానంద రెడ్డిని గొడ్డలతో నరికి దారుణంగా రక్తపు మడుగులో పడేసి, ఆ రక్తపు చారలను తుడిచేసి సాక్ష్యాల ఆనవాళ్ళు లేకుండా చేసి, ఆ రక్తపు మరకల్ని తెలుగుదేశం పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేసి, తర్వాత నారాసుర రక్త చరిత్ర అని చెప్పి వ్యాసాలు రాపించి ఎంత దారుణంగా వైఎస్ వివేకానంద రెడ్డిని పట్టుబట్టినారో ప్రపంచమంతా చూసింది, విస్తుపోయింది. ఆ కేసుని సాగదీస్తా వచ్చారు ఇప్పటిదాకా. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడికక్కడ నీరు గార్చుకుంటా ఆ కేసును ముందుకు సాగకుండా ఆఖరికి సిబిఐని కూడా బెదిరించి తరిమేసిన పరిస్థితిని చూసాం. ఆ వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీతారెడ్డి నాటి నుండి నేటి వరకు ఒంటరి పోరాటమే చేస్తున్నారు. నేడు తన తండ్రి జయంతి సందర్భంగా పులివెందుల వెళ్ళాలంటే భయపడి వెళ్ళలేని పరిస్థితి, ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకుని వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు అలా సాగదీయబడతా ఉంది? ఎవరు దాని వెనక ఉన్నారు? వ్యవస్థలు ఎంత దుర్మార్గంగా, ఎంత నత్తనడకన అలాంటి కేసును కూడా సాగదీస్తూ ఉంటే వ్యవస్థల పట్ల ప్రజలకు ఉన్న నమ్మకం పోయే పరిస్థితి వచ్చింది. దీన్ని ఎలా చూడాలి? దీనిపైన మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
వైఎస్ వివేకానంద రెడ్డి హత్య తర్వాత జరిగిన దారుణ పరిణామాలు, నాటి నుండి నేటి వరకు ఆయన కుమార్తె సునీతారెడ్డి జరుపుతున్న ఒంటరి పోరాటం చాలా బాధ కలిగిస్తూ ఉంది ప్రజలకి. ఆ కేసును అలా సాగదీయటం, సాగదీయబడటం, వ్యవస్థలు నత్తనడుగున సాగదీయటం, వ్యవస్థలు నిర్వీర్యమైపోయి అలా చేస్తున్నాయా, లేదంటే రాజకీయ నాయకులకి ఒత్తిడికి లొంగి అలా చేస్తున్నాయా? ప్రజల పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఆ సునీతారెడ్డికి న్యాయం జరిగే అవకాశం ఉందా?
ఇప్పుడు చాలా దుర్మార్గం అండి ఇది. సునీతారెడ్డి గారి పోరాటం అనన్య సామాన్యం అండి. అంటే ఒక హై ప్రొఫైల్ మర్డర్, ఒక మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎంపీ, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ఆ ప్రాంతంలో ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, పులివెందుల ప్రాంతం కడప జిల్లాలో చాలా ప్రాముఖ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఒక రకంగా పులివెందుల రాజకీయాలను శాసించాడు. అన్న తరపున తనే చూసుకున్నాడు మొత్తం అంతా. అటువంటి వ్యక్తి బ్రూటల్లీ మర్డర్డ్, అంటే అత్యంత కిరాతకంగా చంపబడ్డాడు. ఆ చంపబడిన విధానం, దాన్ని కప్పెట్టిన విధంగా వాళ్ళు చూసిన విధానం చూస్తే అసలు ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామో మన ప్రజాస్వామ్యంలో, ఈ చట్టాలు వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి అనేటువంటిది ఈ కేసు వల్ల వాళ్ళ నగ్నత్వం మొత్తం బయటకు వచ్చిందండి. ఈ వ్యవస్థల తాలూకు సిగ్గులేనితనం, బాధ్యతారాహిత్యం, ఈ దర్యాప్తు సంస్థల తాలూకు వైఫల్యం, ఇవన్నీ బయటకు వచ్చినాయి. ఇక్కడ 6 సంవత్సరాలు అయిపోతూ ఉంది. 6 సంవత్సరాల్లో ఇటీవల కాలంలో సిబిఐ సుప్రీంకోర్టుకి ఏం చెప్పిందంటే విచారణ పూర్తి అయిపోయింది అని చెప్పింది. విచారణ పూర్తి అయిపోవడం అంటే సుప్రీంకోర్టును మేము ఇష్టం, విచారణ పూర్తి అయిపోయింది, మీరు ఏమైనా ఆదేశిస్తే మళ్ళీ తిరిగి అయినా చేస్తామని చెప్పారు. ఇక్కడ బెయిల్ రద్దుకు పిటిషన్ వేశారు. విచారణ పూర్తి అయిపోయిందంటే ఇంక బెయిల్ రద్దు చేయాల్సిన అవసరం లేదు కదా. అసలు ఎంత దుర్మార్గం ఆలోచన అండి.
అవును,
అంటే చట్టంలో ఉన్న లొసుగుల్ని, ఆ వెసులుబాటుల్ని ఎంత చాకచక్యంతో వాళ్ళు వాడుకుంటున్నారు అనేటువంటిది అర్థమవుతా ఉంది. ఇక్కడ విచారించాల్సిన విషయం ఏంటంటే 6 సంవత్సరాలు అవుతుంది ఆ కేసు అయ్యి. అసలు ఈ సిబిఐ ఏం విచారించింది, ఎవరిని విచారించింది ఒకసారి చూడాలి. అవినాష్ రెడ్డిని విచారించిందా? అసలు ఎప్పుడు అరెస్ట్ చేశాడు, ఎప్పుడు అరెస్ట్ చేశారు, ఎప్పుడు బెయిల్ ఇచ్చారు?
సహకరించలే, ప్రపంచానికి తెలియదు.
అతను బెయిల్ మీద తిరుగుతూ ఉన్నాడు. ఒకసారి అతను అరెస్ట్ కోసం వెళ్తే వాళ్ళ తల్లికి ఆరోగ్యం బాగోలేదు, అక్కడ ఉన్నాడు, పోలీసులు మేము అదుపు చేయలేం, మేము సహకరించలేం, మాకు ఇది మా వల్ల కాదని చేతులు ఎత్తేసారు.
త్వరగా పారిపోయి వచ్చిన పరిస్థితి అండి.
అప్పుడు ఆ జిల్లా ఎస్పీని ఏ రకంగా సమస్య ఉందనేటువంటి విచారణ చేశారా? అప్పుడు అధికారులని విచారణ చేశారా? ఇప్పుడు గుండెపోటు వచ్చింది అని చెప్పారు. గొడ్డలపోటును గుండెపోటుకి ఎవరు చెప్పమన్నారు? విజయసాయి రెడ్డి ఏం చెప్పాడు? నాకు అవినాష్ రెడ్డి ఫోన్ చేసి చెప్పాడు. అవినాష్ రెడ్డికి ఎవరు చెప్పారు? విజయసాయి రెడ్డిని అవినాష్ రెడ్డిని విచారించారా? జగన్మోహన్ రెడ్డి దగ్గర కూర్చుని కుర్చీ వేసుకుని కూర్చుని చూసినట్టుగా ఆ మర్డర్ జరిగిన విధానాన్ని మొత్తాన్ని చెప్పాడు అతను. నీకు ఎవరు చెప్పారు? గొడ్డల పోటు అని చెప్పాడు. గొడ్డల్ని వాడారని నీకు ఎవరు చెప్పారు? పోస్ట్ మార్టంలో కూడా డెడ్లీ వెపన్ అనే వచ్చింది. గొడ్డలు అని చెప్పేసి ఎవరు చెప్పారు? దస్తగిరి చెప్పాడు. అది అక్కడ కదిరిలో కొన్నాం, అక్కడ దాచాం, తర్వాత తీసుకొచ్చామని. అంటే నీకు ముందే ఎలా తెలిసింది? నువ్వు చూసావా దగ్గరుండి? లేకపోతే ఎవరిని వీడియో నువ్వు దగ్గరుండి చూసి మళ్ళీ వచ్చేసి మళ్ళీ వెళ్ళావా? లేదా 3 గంటలకు ఫోన్ వచ్చింది అంటున్నారు కాబట్టి నీకు ఈ విషయం అంతా ఎవరన్నా చెప్పారా? అలా ఇదంతా విచారణ జరగాలి కదా.
అవును,
ఇది ఏమీ జరగకుండా విచారణ ముగిసిందని ఎలా చెప్తారు వాళ్ళు? ఇది చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే అండి, దాశరథి కృష్ణమాచార్య మా తెలంగాణ కోటి రత్నాల వీణ అని చెప్పాడు ఆయన.
అద్భుతంగా రాశారండి ఆయన,
ఆయన ఒక గేయం ఉంటుంది అయింది ఏంటంటే, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశం, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కర్లెందరో, భూగోళం పుట్టుక కోసం ఒరిగిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజుని గెలిపించుట కోసం ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజుని గెలిపించటం కోసం ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. అసలు గూస్ బంప్స్ వస్తూ ఉంటాయండి.
అద్భుతంగా రాశారు.
అసలు ఆ పదాల పొందిక, ఆ రకమైన రక్తం అంటే నాకేమనిపించిందంటే, అలా అది ఆ పాట వింటుంటే, నేను ఆ పాట వందే మాతరం శ్రీనివాస్ గారి గొంతులో విన్నాను, అలాగే నిన్న మొన్న ఏదో దాంట్లో విన్నాను. అసలు ఆ అన్నార్తులు అనాథలుండని నవయుగాలు ఎంత దూరమో, కరువు కాటకాలంటూ కనిపించని కాలమెప్పుడో, పసిపాపల నిదురు కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలో వ్రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. అసలు నాకు దుఃఖం వచ్చేసిందండి. ఇది అంటే ఎమోషన్ అనమాట. అంటే దాన్ని మనం ఎలాగా డిఫైన్ చేయాలో తెలియదు. ఈ ఇప్పుడు జరుగుతున్నది, ఇప్పుడు ఇందులో మీకు మొత్తం ఈయన ఎప్పుడో ఒక 50 ఏళ్ళ క్రితం రాసి ఉంటాడు ఇది. అంటే
వైఎస్ వివేకానంద రెడ్డి హత్యని ముందే ఊహించి రాసినట్టు ఉంది అది.
అసలు ఇది ఇవన్నీ అసలు ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్ని అతను అందుకనే అంటారు రవికాంచన చోట కవికాంచును అని. రవికాంచని చోటును కవి కాంచును అంటారు. అంటే సూర్యుడి కిరణాలని చోటును కూడా ఒక కవి చూడగలుగుతాడని. అంటే నిజంగా ఒక రాజును గెలిపించుట కోసం ఒరిగిన నరకంఠాలెన్నో, ఆ ఒక్క లైను గూస్బంప్స్ వస్తాయండి. ఎంత దుర్మార్గం జరిగింది, ఎంత అన్యాయం జరుగుతుందండి అసలు. ఇది వ్యవస్థలో, దర్యాప్తు సంస్థలో, రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు సిగ్గుతో తల వంచుకోవాలండి. ఈ బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటూ ఉంటారు. ఇది ugly face of the democracy. ఒక ప్రజాస్వామ్యం యొక్క సౌందర్యం గురించి చెప్పుకున్నాం మనం. అంటే ఒక సామాన్యుడు రాజు అవటం, రాజు పేద భేదం లేకపోవడం గురించి చెప్తా ఇది ఒక ప్రజాస్వామ్య సౌందర్యం అంటాం. కానీ ప్రజాస్వామ్యం యొక్క వికృత రూపం మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. మన దేశంలో కానీ, మన రాష్ట్రంలో కానీ, మన పొరుగు రాష్ట్రాల్లో కానీ ప్రజాస్వామ్యం యొక్క వికృత రూపాన్ని చూస్తూ ఉన్నాం మనం. ఎంత దుర్మార్గం కాకపోతే ఒక ఎంపీని తీసుకెళ్ళి కొట్టేస్తారు. ఆ కేసు అతీగతి ఉండదు, వాళ్ళకి శిక్షలు ఉండవు. ఒక సినీ నటిని తీసుకొచ్చి చిత్రహింసలు పాలు చేసి వాళ్ళ కుటుంబాన్ని అవాసు పాలు చేస్తారు, వాళ్ళ అవమానాలు గురి చేస్తారు, నిర్బంధిస్తారు అక్రమంగా. అది ముందుకు సాగదు. ఒక రాష్ట్రంలో మద్యపాన ప్రియుల రక్తం తాగి అవినీతి, అరాచకం మానవీయ కోణంలో కూడా అమానుషంగా వ్యవహరిస్తారు. అది కూడా ఏమొద్దో అన్న భయం వేస్తుంది ఇవన్నీ చూస్తుంటే. ఒక వ్యక్తి లక్షల కోట్లు కొల్లగొట్టేసి, ఏమండి, లక్షల కోట్లు కొల్లగొట్టేసి అతను కనీసం కోర్టు వాయిదాలు కూడా హాజరవ్వడు. అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే వెసులుబాటు. మరి సంవత్సరం నుంచి 11, 12, 13 నెలల నుంచి అతనికి ఏం పీకుతున్నాడు? రప రప అంటున్నాడు, వచ్చినప్పుడల్లా ఎవడో ఒకళ్ళు పంపించేస్తున్నాడు. నిన్న కాక మొన్న తిరుపతిలో ఒక దళిత యువకుడిని గొడ్డును బాదినట్టు బాదారు.
దారుణం, కళ్ళ నీళ్ళు వచ్చినాయి
అసలు దుర్మార్గం. అసలు అంటే ఆటవిక రాజ్యమా ఇది అనేటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. ట్విస్ట్ ఏంటంటే ఆ కుర్రోడు అతను నాకు కావాల్సినోడు, నా శ్రేయోభిలాషి, నన్ను మందలించడానికి కొట్టాడని వీడియో చేయించి చెప్పించారు.
భయపెట్టి.
సినిమాల్లో చూస్తాం ఇటువంటి truth is stranger than fiction, అదొక కల్పన సినిమాలు అనేటువంటి, ఇది వాస్తవం. ఈ వాస్తవం కల్పన కంటే విచిత్రంగా లేదా?
అవును,
లా అండ్ ఆర్డర్ పరిస్థితి దీన్ని బట్టి మనం ఎలాగ అర్థం చేసుకోవాలండి? ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాలి, చాలా చెడ్డ పేరు వచ్చేస్తుంది. నేను సున్నితంగానైనా సరే ఈ ప్రభుత్వానికి ఒక సూచన చేస్తున్నాను, హెచ్చరిస్తున్నాం, చూసుకోండి బాబు అని. చాలా ప్రమాదం. ఆ హోమ్ మినిస్టర్ అనితా గారు కూడా దీన్ని చాలా శ్రద్ధగా ఇలాంటి విషయాల్లో చాలా సీరియస్గా తీసుకోవాలి. దళితుల మీద దాడి కొనసాగుతూ ఉంది కంటిన్యూగా. ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది? తిరుపతిలో ప్రభుత్వం ఎవరు నడిపిస్తున్నారు? అక్కడ ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసు జనసేన ఎమ్మెల్యే ఉన్నాడు, అతని గురించి చాలా కంప్లైంట్లు వచ్చేస్తున్నాయి. చాలా సీరియస్గా తీసుకోవాలి ఇది, ఎందుకంటే అది అలా పాకేస్తుంది అన్ని చోట్లకని. వాళ్ళు ఏం చేయకపోతే ఎక్కడైనా చేస్తారు వాళ్ళు. వాళ్ళు అన్నిటికి తెగించున్న వాళ్ళు, వీళ్ళు మడిగట్టు కూర్చున్న వాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వంలో వాళ్ళు చాలా మడిగట్టు కూర్చుంటారు. వీళ్ళంతా చాలా పద్ధతిగా ప్రజాస్వామ్యం, చట్టము, రాజ్యాంగం అంటారు. ఆ పరిధిలో కూడా మీరు వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోకపోతే చాలా ప్రమాదం. ఇటువంటి ప్రమాదాలు ఇప్పుడు సునీత గారి న్యాయం జరగాలి, ఈ రాష్ట్రంలో అనేక మందికి న్యాయం జరగాలి. మీరు సంక్షేమ అభివృద్ధితో పాటు న్యాయం చేయాలి. ఈ చట్టం ఎలాగుందో చూస్తున్నాం మనం, వ్యవస్థ ఎలా పనిచేస్తుందో చూస్తాం. తురకా కిషోర్ని అర్జెంటుగా విడుదల చేయమని చెప్తున్నారు. అప్పుడు ఎప్పుడో జరిగిన కేసుకి ఇప్పుడు అప్పుడెప్పుడో జరిగిన సంఘటన ఇప్పుడు కేసు అంటున్నారు. ఇవన్నీ మరి వార్తలు వచ్చినాయి, నిజం ఒకటితో కానీ అలాగని ఉంటే కనుక చాలా దుర్మార్గం. ఇది అన్యాయం, ఇది అన్యాయం అండి. అప్పీల్కి వెళ్ళాలి.
ఎప్పుడు చేసినా తప్పు తప్పే. ఆ తప్పుని నాటి పాలకులు సమర్థించి కప్పెట్టారు, వాళ్ళు బయటకు వస్తారు.
అలా కాదండి, దానికైనా ఎక్స్పైరీ డేట్ ఉండదు కదా నేరానికి. నేరానికి ఎక్స్పైరీ డేట్ ఉండదు కదా. ఇప్పుడు ఒక్కొక్క దొంగ 10 ఏళ్ళు 16 ఏళ్ళు దాక్కుని తిరుగుతూ ఉంటాడు. అప్పుడు పట్టుకుంటారు, 10 ఏళ్ళ నుంచి పరారులో ఉండి వాళ్ళు దొరికారని పట్టుకుంటారు కదా. ఈ విషయంలో మాత్రం చట్ట సవరణలన్నా చేయాలి. ఇటువంటి తీర్పులు వచ్చినట్టు అప్పీల్కి వెళ్ళాలి. మనం అప్పీల్కి వెళ్ళొచ్చు, ఎందుకంటే తీర్పుని చర్చించుకోవచ్చు. అది అన్యాయం అనుకుంటే మనం అప్పీల్కి వెళ్ళొచ్చు, అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అప్పీల్కి వెళ్ళాలి. తురకా కిషోర్ లాంటి మానవ మృగం బయట ఉండకూడదు. ఎందుకు ఉండకూడదంటే అతను మన కళ్ళారా చూసాం అతను చేసిన దౌర్జన్యం, దుర్మార్గం. కాబట్టి వ్యవస్థలు కూడా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి విచక్షణాధికారాన్ని విచక్షణతోటి వినియోగించాలి. ప్రజలు ఏమనుకుంటున్నారో కూడా ప్రజల దగ్గర నుంచి కూడా ఇప్పుడు ప్రజల ఎమోషన్స్తో చట్టాలు పనిచేయవండి. కానీ ప్రజాస్వామ్యం అంటే ప్రజల అభివృద్ధే కదా, ప్రజల అభిమతమే కదా. ప్రజాస్వామ్యంలో రాజుని ఎన్నుకోబడింది, మీరు అందరూ ఉన్నదంతా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన స్థానాలు అవన్నీ. కాబట్టి అల్టిమేట్గా ప్రథమ ప్రాధాన్యం ప్రజల అభిప్రాయమే,
అంతే, అల్టిమేట్గా ప్రజాభిప్రాయమే.
అంతే.
వ్యవస్థలు జాగ్రత్తగా వ్యవహరించాలని, సునీతారెడ్డికి న్యాయం జరగాలని, తురకా కిషోర్ లాంటి మానవ మృగం సమాజం ఉంటే సమాజానికి చేటంటూ అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.